హలో అండి, ఈరోజు పొట్లకాయ 7 అడుగుల పొట్లకాయని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే చూడలేదండి ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా. చూసారా, అది మామిడి చెట్టు పైకి ఎక్కేసి అక్కడి నుంచి కాసింది. అక్కడి నుంచి కిందకి ఏలాడింది కాబట్టి అంత బారుగా ఉంది. అదే పందిరికేస్తే కూడా ఇంత పొడుగ్గా వచ్చేది కాదు. చూసారుగా, లాంగ్ షాట్లో నుంచి చూపిస్తున్నా చూడండి. ఆ పైన ఉంది ఆ కాయ. ఇది ఒక కాయ అనమాట. ఇంకొక కాయ ఉంది, నేను చూపిస్తున్నా చూడండి. అది కూడా ఇదిగోండి, ఇది కొంచెం కిందకు ఉంది. ఇది కొయ్యటానికి కూడా వీలుగానే ఉందన్నమాట. ఇది పడి లేచిన మొక్కేనండి, వేయలేదు, విత్తనం పెట్టలేదు. విత్తనం పెడితే పందిరి కింద ఎక్కడో పెట్టేవాళ్ళు, దాని అంతటికి అదే అలా పాక్కుంటా దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయింది. చాలా రోజులు కాయలు కాయలేదు ఈ చెట్టు. ఇది మా కజినాళ్ళ ఇంటి దగ్గర అనమాట. తను ఫోన్ చేసి, మా కజినాళ్ళ అమ్మాయి ఫోన్ చేసి, వచ్చి వీడియో తీసుకో పెద్దమ్మ, చాలా బాగుంది అంటే, వారం నుంచి వర్షాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఈరోజు కూడా కొంచెం వర్షం తగ్గింది, వెంటనే వెళ్ళటం జరిగిందనమాట. చూసారా, అసలు అంత లావుగా అంత బారుగా విత్తనం అంటే మామూలు విత్తనమే కానీ బలాన్ని బట్టి ఇదిగోండి దీని మొదలు ఇక్కడ ఉంది. దీనికల్లా వీళ్ళు వేసింది కిచెన్ కంపోస్ట్ అలా పచ్చిదే అలా వేస్తూ ఉండేవారు అనమాట. తీసింది తీసినట్టుగా రోజు వచ్చే కూరగాయల చెత్త అంతా వేసారు. అంతకుమించి వాళ్ళు ఏమీ చేయలేదు. అక్కడ ఒక రెండు ఉన్నాయి చూసారా, అవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఆ కొబ్బరి చెట్టు పైకి కూడా ఎక్కేసింది. ఆ కొబ్బరి చెట్టు పైకి మరి ఈసారి కాయలు ఎంత దూరం వెళ్తాయో చూడండి. అది అలా దాని ఇష్టం వచ్చినట్టు మరి అక్కడి నుంచి కాస్తుందేమో ఈసారి. చూసారా, ఆ కొబ్బరి చెట్టు పైకి ఎక్కేసింది. నేనైతే ఫస్ట్ చూడంగానే చాలా షాక్ తిన్నాను. ఇది కొయ్యటానికి కూడా మగపిల్లలు అయితే తప్ప ఆ గోడ మీదకి ఎక్కి ఆ పైకి ఎక్కి కొయ్యటం చాలా కష్టం అనమాట. మా కజిన్ మనవడాడు చూసారా, పైనుంచి దించటం కూడా కాయని ఎంత కష్టమైందో. అలా అసలు అది తీసుకెళ్తుంటే కూడా దాన్ని ఏదో తీసుకెళ్తున్నట్టు ఉంది కానీ పొట్లకాయలాగా లేదండి. చూస్తుంటే చూసారు కదా, ఒక పక్క ఇదిగానే ఉంది చూడండి. నేనే హైటు, ఆ పొట్లకాయల ముందు నేను చాలా పొట్టిగా కనపడుతున్నాను. 5'7.5 నా హైటు. అది ఎలా వీడియో తీయాలా అన్నది కూడా అర్థం ఒక ఇలా నేల మీద పెట్టి ఇలా తీసాం. అక్కడి నుంచి మా ఇంటికి ఈ కాయని తీసుకొచ్చి కారులో చాలా జాగ్రత్తగా విరగకుండా, మరి మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చూడాలి కదా ముక్కలు చేసి తెస్తే అని ముక్కలు చేయకుండా తెచ్చి, అసలు పోనీ ముదురుగా ఉందేమోనని చూసామండి. చూసారా ఎంత లేతగా ఉందో. దీనికి కేవలం బలం, తర్వాత పెరగటానికి వీలుగా పొడుగ్గా ఉంది. దీన్ని పండించిన రైతు బిడ్డ ఈయనే అనమాట, మా కజిన్ వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆయనే దాన్ని శ్రద్ధగా నీళ్లు పోసి అన్నీ చేసింది.